మన తెలంగాణ రాష్ట్రంలో మరి ఈరోజు ఎన్నికల నామినేషన్ల యొక్క పర్వం ఈరోజు ప్రారంభమైంది. మరి యొక్క ఎన్నికల నామినేషన్ మొదటి రోజు అయినటువంటి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీస్సులతో నామినేషన్ని దాఖలు చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ నామినేషన్ ప్రారంభమైనటువంటి మొట్టమొదటి రోజు నేను ఈ పాలమూరు ప్రజలకందరికీ నేను తెలియజేయదలుచుకున్నాను. ఈరోజు మీ అందరి యొక్క ఆడపడుచుగా నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో పాలమూరు బిడ్డగా ఈరోజు ఒక మహిళగా, తొలి మహిళగా పాలమూరు నుంచి ఒక తొలి మహిళగా మిమ్మల్ని అందరినీ కూడా నన్ను గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు నామినేషన్ నేను దాఖలు చేయడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి ఆల్రెడీగా మహబూబ్ నగర్ నుంచి ఈ రాష్ట్రానికి కొడంగల్ నుంచి గెలిచి ముఖ్యమంత్రిగా అయ్యిండు. మళ్ళీ మళ్ళీ పదే పదే ఆయన మాట్లాడతాడు, నన్ను ఓడగొట్టడానికి చూస్తున్నారు, నన్ను ఓడగొట్టడానికి చూస్తున్నారు, నన్ను దించాలని చూస్తున్నారు. అంటే ఇక్కడ ఒక ప్రజల లోపల వచ్చిన 3 నెలలకే విశ్వాసం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ పదే పదే సింపతి కోసం, ఒక సింపతిని గెయిన్ చేసుకోవడం కోసం నన్ను ఓడగొట్టాలని చూస్తున్నారు. నన్ను నిలబడ్డది రేవంత్ రెడ్డా లేకుంటే మీ పార్టీ నుంచి ఇంకెవరైనా అభ్యర్థి ఉన్నారా అని ప్రశ్నిస్తున్నా. ఆల్రెడీ నువ్వు ఎమ్మెల్యేగా అయినావు కొడంగల్ నుంచి, ఆల్రెడీ నేను ప్రజలు గెలిపించిండ్రు, ఆల్రెడీ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. మరి డీకే అరుణమ్మ ఈ జిల్లాకు అనేక సేవలు అందించింది, పార్టీలకు అతీతంగా ఈ జిల్లాలో పనిచేసింది, సాగునీటి ప్రాజెక్టులు అందించింది, రోడ్లు, ఈ జిల్లాలో స్కూళ్ళు, కాలేజీలు, ఈ యొక్క ప్రజలకు అందరికీ ఎప్పటికీ అందుబాటులో ఉండి ఈ జిల్లా అభివృద్ధి కోసం కృషి చేసింది. ఓడినా గెలిచినా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజల కోసం పనిచేసింది డీకే అరుణమ్మ. మరి డీకే అరుణమ్మని ఓడించాలని మీరెందుకు కుట్ర పన్నుతా ఉన్నారు? కుట్ర పన్నుతున్నారు మొత్తం అందరు కలిసి ఈరోజు డీకే అరుణమ్మ గెలవరాదు, డీకే అరుణమ్మని ఓడించాలి, ప్రజలకు పనిచేసేటోళ్ళు ఉండకూడదు, పైరవీలు చేసుకొని సంపాదించేవాడే రాజకీయాల్లో ఉండాలి, ప్రజల కోసం పనిచేసేవాడే రాజకీయాల్లో ఉండకూడదని ఈరోజు మీరు కుట్రలు పన్నుతున్నటువంటి మాట వాస్తవమా కాదా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులు మీరు, హమేషా ప్రజల మధ్య ఉన్నటువంటి నాయకురాలు డీకే అరుణమ్మ. ప్రజల కోసం, ఈ జిల్లా కోసం పాలమూరు బిడ్డగా మహబూబ్ నగర్ పార్లమెంటులో ఈ యొక్క పాలమూరు ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడేటటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మరి నాయకురాలుగా ప్రజలందరూ ఈరోజు నరేంద్ర మోదీ గారిని ఆదరిస్తూ దేశం కోసం నరేంద్ర మోదీ గారు ఉండాలి, ఈడ పాలమూరు కోసం డీకే అరుణమ్మ ఉండాలని ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఇవాళ మాట్లాడుకుంటున్నారు.
ఈరోజు లేనిపోయిన అబద్ధాల మాటలు చెప్పి ప్రజలను మోసం చేయాలని మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మహబూబ్ నగర్ పార్లమెంటులో చెల్లవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఏదైతే కుట్రలు పన్నుతున్నారో ఒక ఆడపడుచు మీద, ఒక ఆడబిడ్డ మీద, ప్రజల కోసం ప్రాణాలకు సైతం తెగించి పోరాడినటువంటి ఆడబిడ్డ మీద మీరు కుట్రలు పన్నుతున్నారు. డేగల్లాగా మీదపడి, గద్దల్లాగా మీదపడి ఎట్లా ఓడగొట్టాలి, లేని లేని ఆరోపణలు చేస్తూ అడ్డగోలుగా మాట్లాడుతూ మహిళ అనే మర్యాద కూడా లేకుండా నన్ను అవమానిస్తూ మీరు మాట్లాడుతున్న మాటలు ఈరోజు పాలమూరు ప్రజలు గమనిస్తానే ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. డీకే అరుణమ్మను అందరూ ఆశీర్వదించాలని, నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈ యొక్క పాలమూరు జిల్లాని, మహబూబ్ నగర్ పార్లమెంటుని పూర్తిగా అభివృద్ధి పథంలో నడిపించేటువంటి విధంగా నా శాయ శక్తుల కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నామినేషన్ వేసిన సందర్భంగా మీరు అందరూ ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.
చూస్తూనే ఉండండి GS MEDIA. ప్రతి దృశ్యం మార్పు కోసం.